మేము definitely we couldn't bring back the loss అండి, but this is small gesture and మేము తప్పకుండా మీ కుటుంబానికి ఏ అవసరం ఉన్నా మేము అండగా ఉంటాం.
ఇప్పుడే చెప్పింది.
ఇది వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్. జరిగిన రోజు నుంచి నాకు చాలా బాధగా ఉంది and we couldn't express our feelings. తర్వాత అందుకనే ఆవిడ రేవతి గారు చనిపోవటం it's big loss for the family. And బాబుని చూడటానికి వచ్చాం and he's recovering, but doctors are doing their best for recovery and we want to support the family. So మా సహాయంగా చెక్ వారికి మినిస్టర్ గారి ద్వారా
కానీ నేను ఒకటి మాత్రం చెప్పదలుచుకున్న, గౌరవనీయులు 10 సంవత్సరాలు మంత్రిగా ఉన్న హరీష్ రావు గారు, కేటీఆర్ గారు కానీ, బండి సంజయ్ కానీ, కిషన్ రెడ్డి కానీ, లక్ష్మి కానీ, లక్ష్మణ్ ఎంపీ కానీ, మీరు వివిధ హోదాలలో ఉన్నారు. మీరు దీన్ని మేమేదో సినిమా ఇండస్ట్రీకి అల్లు అర్జున్ని మేము డిఫేమ్ చేస్తున్నాం, మేము అల్లు అర్జున్ ఇది చెప్పడం తప్పు. ఆ విధంగా మాట్లాడడం ఎట్లా మాటలు వస్తున్నాయి మీకు అర్థమవుతలేదు. మేము ఎవరిని తప్పు పడుతున్నాం ఇక్కడ. జరుగుని సినిమా హీరోని చూడాలని చిన్నపిల్లలకు కానీ పెద్దోళ్ళకు కానీ క్రేజీ చూడాలనిపిస్తుంది. స్టాంపేడ్లో బౌన్సర్లు పోలీసులు కూడా కంట్రోల్ చేయలేని విధంగా వచ్చిండ్రు. చెప్పినప్పుడు పోలీసు అని చెప్పి వాళ్ళు పోలీసు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ సీఎం గారు అసెంబ్లీలో ప్రవేశపెట్టడం, అక్బరుద్దీన్ గారు అడగడం, దానికి సమాధానం చెప్పండి. దాన్ని మీరు గోరంతలు కొండంతలుగా చేసి విపరీతంగా మాట్లాడొద్దు. ఇది అంతా కూడా మేము మొన్ననే నేను రావడం జరిగింది. ఇమీడియట్గా సీఎం గారు చెప్పగానే సీఎం గారితో పాటు అంతకుముందు డాక్టర్లతో మాట్లాడుతున్నాం. ఇలా సినిమా ప్రొడ్యూసర్ గారు కూడా స్వయంగా రోజు నాతో మాట్లాడుతున్నాం.
మాకు నిజంగా కూడా 15 రోజులకి వెళ్ళి మాకు సినిమాకు మేము డబ్బుల కోసం కాదు, ఆ వృత్తిలో ఉన్నాం కాబట్టి ఎన్నో సినిమాలు తీసినాం, కొన్నిట్లో లాస్ వస్తుంది, ప్రాఫిట్ వస్తుంది, పైసలు ముఖ్యం కాదు మాకు అని ఒక మేము తీసిన మా ప్రొడక్షన్లో ఒక అమ్మాయి చనిపోవడం, ఒక రేవతి చనిపోవడం మనసు తెలిసిందని చెప్పి వారు ఇప్పటికిప్పుడే నేను వస్తుంటేనే వారు అక్కడ కలవడం జరిగింది. అంటే ఓపెన్గా వాళ్ళిద్దరు వాళ్ళే, మేము అడగలేదు, మేము వాళ్ళు ఏదో ప్రతి ఒక్కరిని బాధ కలిగించే విషయంలో రాజకీయాలు జోడించొద్దని మాత్రం అన్ని పార్టీలో విజ్ఞప్తి చేస్తున్నా. మీరు అల్లు అర్జున్ సపోర్ట్ చేస్తే మేము అల్లు అర్జున్ గారు వాళ్ళన్నా వాళ్ళ ఫాదర్ అన్నా వారు తీసిన ఆహా ఇవాళ తెలుగు మూవీ దాంతో ఎంతోమంది తెలుగు తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళకు మంచి పేద ప్రజలు మల్టీప్లెక్స్లలో ఎంజాయ్, బయట హోటల్స్ పోలేని వాళ్ళు పేద ప్రజల కోసం మంచి ఛానల్ పెట్టినారు. అలాంటి వారి కోసం వాళ్ళు వాళ్ళ మూవీ అడిగినప్పుడు కూడా మేము అన్ని ఫెసిలిటీస్ ఇచ్చినాం, అన్ని బెనిఫిట్స్ ఇచ్చినాం. మీరేదో మీరు రాజకీయం చేసి మేము అట్లా చెప్పడం మీ రాజకీయ నిదర్శనానికి, మీ అజ్ఞానానికి నాకు బాధ అనిపిస్తుంది. ఈ ఇన్సిడెంట్లో మీ కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చి ఈ పార్టీని తీసుకొచ్చి మాట్లాడడం తప్పది. అది జరగరాని జరగని సంఘటన జరిగింది, అందరం బాధపడుతున్నాం. కామన్ మ్యాన్, రాజకీయ పార్టీలు కాదు. దయచేసి ఇక్కడికైనా ఫుల్ స్టాప్ పెట్టమని విజ్ఞప్తి చేస్తున్నాను. నేను అనుకోని సంఘటన జరిగినప్పుడు డెస్టినీ దేవుడు అట్లా రాసి పెట్టిందని రేవతి మన కళ్ళ ముందర చనిపోయి భర్తను బతికించిందంటే అందరం ఏడుస్తున్నాం. ఒక సిఐ అన్నాడు ఇవాళ నిన్న, 15 నా చేతుల్లో చచ్చిపోయింది, నాకు ఏడుపు వస్తుంది, నాకు 15 రోజులకి నిద్ర పడతలేదు. అట్లా ప్రొడ్యూసర్ కానీ నేను కానీ వీళ్ళు కానీ అందరూ ప్రెస్ వాళ్ళం కానీ ఇలాంటి టైంలో రోజు ఒక నాయకుడు మాట్లాడడం, నేను ఇప్పటికెళ్ళి నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలే. నేను అవసరం ఉంటే నేను మొన్న చెప్పినా మళ్ళీ ఇవాళ వస్తానని చెప్పి రేపు వస్తాను, తప్పకుండా నేను బాధ్యతగా తీసుకుంటాను. గవర్నమెంట్తో పాటు ఆ పిల్లల్ని చదివించే బాధ్యత కూడా నాదేనని చెప్పి మొన్న చెప్పాను. కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ నేను మనీ గురించి అని కాదు, తల్లి లేని పిల్లలు, ఆయన ఆరోగ్యం బాగాలే, ఆయన చేసేది 20-30 వేలు నౌకర్లో 20,000 రోజు లివర్ ట్రాన్స్ప్లాంట్ ట్యాబ్లెట్ వేసుకోవాలి. తప్పకుండా కుటుంబాన్ని ఆదుకుంటాం.
సరే అల్లు.